చేస్తానని మాట్లాడాడు తెలుసా ఈరోజు ఇన్ని సంఘాలుగా మారి ఇంత పరిచర్యగా రూపాంతరం చెందిన చెందినది పునాదిలో ఎవరున్నారో తెలుసా విద్య లేని పామరులు విద్య లేని పామరులు అండి ప్రతినిత్యం వాళ్ళు చేసి మొర్ర పెట్టిన విజ్ఞాపన ప్రార్థన ఫలితమే ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీ సేవ ప్రతిరోజు ప్రతిరోజు దినమంతా వెట్టి చాకిరి చేస్తారు ఇళ్ళల్లో పాచి పనులు చేసుకొని వస్తారు సాయంత్రానికి వచ్చి స్నానం చేసుకొని కుటుంబ బాధ్యతలు నెరవేర్చుకొని సన్నిధికి వచ్చి ఆ పాకలోకే వచ్చి మోకాళ్ళుని రోజు ప్రార్థన చేసేవాళ్ళు రోజు ప్రార్థన రోజు ప్రార్థన మా ఒకరోజు నన్ను పిలిచి సలహా చెప్పాడు బాయ్ భక్తి చేయాలి కానీ వాంతులు వచ్చిందా చేయకూడదు అన్నాడు దేవునికి స్తోత్రం ఏమన్నాడు భక్తి చేయాలి కానీ మరి విరక్తి పుట్టిందా చేయకూడదు నువ్వేదో వాళ్ళకి విరక్తి పుట్టిస్తున్నట్టున్నావు అన్నాడు నేను విరక్తి పుట్టించలా నేను ఆదివారం శుక్రవారం గలవమన్నా వాళ్ళు రోజు వస్తున్నారు వాళ్ళలో ఉన్న భక్తిని ఆపడానికి నేనేవాడిని వాళ్ళని దేవుడు రేపుతున్నాడు దేవుడేదో బలమైన కార్యం చేయబోతున్నాడు అబ్బాయి దేవుడేదో బలమైన కార్యం చేయబోతున్నాడో అందుకే వాళ్ళ ప్రార్థనను పునాదిగా వేసుకుంటున్నాడు నా తండ్రి ఆ దీనులు యథార్థవంతులు అభాగ్యులు అక్షర జ్ఞానం లేని పిల్లలు మొరటి పని మనుషులే కావచ్చు నా తండ్రి దీనుల దేవుడు దీనులకు తోడయి ఉండే దేవుడు ఓ నా దేవుడు వారి ప్రార్థన వింటున్నాడు మోకాళ్ళుని వాళ్ళు గార్చే కన్నీలను పునాదిగా వేసుకొని పెద్ద పనికి నాంది పలకపోతున్నాడు నా దేవుడు అని నేను నమ్ముతున్నా దేవుడు ప్రేరేపించకపోతే దినమంతా వెట్టి చాకిరి చేసి ఒళ్ళు గుల్లయి ఉంటుంది వాళ్ళకి అయినా సరే వచ్చి అంతను మొర పెడుతున్నారు గంటల గంటలంటే వాళ్ళకి దేవుడు భారం ఇయ్యకపోతే బతిలాడితే వస్తారా పైసలు ఇస్తే వస్తారా దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు ప్రతిరోజు మీరు కావాలంటే చూడండి నైట్ ఇక్కడ కూర్చొని నైట్ అంతా మోకాళ్ళు వేసి మొర పెడతా ఉంటారు ఇక్కడ రోజు రోజు గుంపు నేను ఎన్నిసార్లు వచ్చాను మధ్యరాత్రుల్లో ఒక్కోసారి మూడింటికి వస్తా ఒక్కోసారి నాలుగింటికి వస్తా ఒక్కోసారి రెండింటికి వస్తా రెండున్నరకు వస్తా వచ్చినప్పుడల్లా ఇక్కడ మోకాళ్ళు వేసి మొరపెడతా ఉంటారు అయ్యా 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 అని ఎన్ని డబ్బులు ఇస్తే వస్తారు ఆ భారం ఎవరిచ్చారు వాళ్ళకి నా దేవుడిచ్చాడు వాళ్ళకి ఆ భారం ఇక్కడే కాదు అక్కడక్కడ అక్కడ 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 అక్కడక్కడ ప్రార్థన గుంపులుగా లేచి పల్లెటూళ్ళు పట్టణాలు వీధులు అనే భేదం లేకుండా చిన్న చిన్న ప్రార్థన గుంపులుగా లేచి ప్రతిరోజు అనేక మంది బిడ్డలు మొరపెడతా ఉన్నారు పరిచర్య కోసం నా కోసం సంఘం కోసం సంఘాల కోసం సేవకుల కోసం మరి ఇంతమంది ప్రార్థన చేస్తుంటే వేల కులది ఆత్మల రక్షణ కార్యం జరుగుతుంది లేకపోతే అది నా పనితనం కాదు మరొక పనితనం కాదు దేవుని కృప పరిశుద్ధుల ప్రార్థన ఫలమది నేను మాట్లాడుతున్నాను మాట్లాడే మాట నలుగురికి అర్థమైంది నలుగురిలో ముగ్గురు వచ్చి బాప్తి పొందారు అంటే వాళ్ళ హృదయాలను తెరిచింది దేవుడు వాళ్ళ హృదయాల్లో వాక్యం సరిగ్గా పడి మొలకెత్తేటట్టుగా నన్ను వాడుకుంది దేవుడు వాళ్ళను సిద్ధపరిచి నడిపించింది దేవుడు ఇదంతా దేవుడే పూనుకొని జరిగించాడు అలా దేవుడు కదలటానికి పరిశుద్ధుల కన్నీటి ప్రార్థనయే కారణం ఆ ప్రార్థనలో నాకు ప్రాకారమై ఉండకపోతే నా ప్రయాణాల్లో నాకున్న కీడుల్లో నాకున్న శోధనల్లో నాకున్న శత్రువుల చేతుల్లో ఎప్పుడో మనకంతా క్లైమాక్స్కి వచ్చేది ఈరోజు కూడా నాకు అగ్ని ప్రాకారమై దేవుడు నన్ను ప్రొటెక్ట్ చేయడానికి పరిశుద్ధుల ప్రార్థనను ఆధారంగా చేసుకుని నా తండ్రి ఆయన కృపా కాపుదల్లో నన్ను భద్రపరుస్తున్నాడు నాకు పెను శోధనలు మానసిక ఒత్తిళ్ళు శరీర బలహీనతలు పోరాటాలు అన్నిటి నుంచి తప్పించి ఈరోజు కూడా నవ్వుతా సంతోషంగా ఆయన నామాన్ని మయంపరచుకుంటా ముందుకు సాగటానికి దేవుని బలమైన హస్తం తోడై ఉంది దాని కారణం పరిశుద్ధుల కన్నీళ్ళు అయ్యా అన్నయ్యా మా అన్నయ్య అని ప్రతిరోజు దీనిలో బిడ్డలు కలిసి కొన్ని చోట్ల నలుగురుగా ఐదుగురుగా పది మందిగా పదిహేను మందిగా కొన్ని చోట్ల ఇరవై ముప్పై మందిగా కొన్ని చోట్ల ముగ్గురుగా ఇద్దరుగా కూడా ప్రతిరోజు మానక నా పక్షమున చేతులు ఎత్తబడుతున్నాయి మోకాళ్ళు లూనబడుతున్నాయి కన్నీళ్ళు కార్చబడుతున్నాయి ఇక్కడ కొంతమంది ఉన్నారు ఆన్లైన్ ద్వారా నన్ను ఫాలో అవుతున్నటువంటి నా తల్లులు తండ్రులు అన్నలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఆయా దేశాల్లో రాష్ట్రాల్లో ప్రదేశాల్లో ఉండి కూడా ప్రతిరోజు వాళ్ళు మోకాళ్ళున్న ప్రతిసారి కూడా అయ్యా శాలేము అయ్యా అని నా కోసం ఏడ్చే అమ్మలు ఉన్నారు వాళ్ళ కొడుకులు కూతుళ్ళని గుర్తు చేసుకుంటారు లేదో నాకు తెలియదు కానీ నన్ను మాత్రం ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు నా తల్లు నా తండ్రులు ఉన్నారయ్యా బిడ్డయ్యా అని నా చెల్లెళ్ళు ఉన్నారయ్యా మా అన్నయ్యా అని అక్కలు మా తమ్ముడయ్యా తమ్ముడిని కాపాడయ్యా పరిచర్యకు పునాది ఆనాడు ఆ దీనిలైన పిల్లల ప్రార్థన వాళ్ళ వాళ్ళకన్నీ వాళ్ళు తెచ్చి నాకు వాళ్ళకే వాళ్లే బాక్స్ పెట్టి హుండీ పెట్టి వాళ్ళకే వాళ్లే బాక్స్ పెట్టి అందులో తీసుకొచ్చేశారు శాలేమన్నా మొట్టమొదటి బాక్స్ చాలేమన్నా పెట్టింది అది వాళ్లే తెచ్చి పెట్టి వాళ్లే ఎట్లా నీకెట్లా అని ఇది మా జీవితంలో నుంచి అని వాళ్ళు తీసుకొచ్చి అందులో వేసి పరిచరిగు ఆనాడు చదువు లేని నిరక్షరాస్యులైనటువంటి అల్పులైన ఆ బిడ్డల పాటు నా తండ్రి వాగ్దానం ఇంత తప్పిందేమో చూడు మాట అన్నాడంటే అది భూమి ఆకాశాలు తలకిందులైనా సరే నెరవేర్చి సవాల్కరంగా సాక్ష్యం ఇస్తాడు నా దేవుడు అన్నాడంటే జాలిక అది అంతే వాగ్దానం ఇచ్చాడంటే జాలిగా తిరుగులేదో బాగ్దానా మూలనిచి నా జీవితా యాత్రలో లో ఏమి సంభవ్యునా నా జీవితా

తమ్ముడా చెల్లి నువ్వు ఎటు వెళ్ళినా దారులు ముయ్యబడుతున్నాయంటే ఒకవేళ దేవుని ఏర్పాటు నీలో నీ ద్వారా సేవ చేయించుకోవాలని ఏర్పాటు లేకపోతే నా వల్లి నిన్ను వాడుకోవాలని ఏర్పాటు లేకపోతే గుర్తుపెట్టుకో ఎక్కడో చోట నీకు ద్వారం తెలుస్తాడు నువ్వు బతకడానికి అంత అన్నం దొరకటానికి నీ ఖచ్చితంగా దారి చూపిస్తాడు దేవుడు